Yoshita వారు డెవలప్ చేసిన Real Rise, Real Rise, it's really rise. ఇది మీ కలలకు సాకారం చేస్తుంది. ఇది ప్రకృతి ఒడిలో చక్కగా మన యొక్క కలల గృహాన్ని కట్టుకోవడానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఇది ముప్పై ఆరు ఎకరాల మెగా విల్లా ప్లాటింగ్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్లో మనకి కావలసిన సైజుల్లో చక్కటి ప్లాట్స్ అభివృద్ధి చేశారు. ఇది రీజనల్ రింగ్ రోడ్కి బాగా దగ్గరగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే రీజనల్ రింగ్ రోడ్లోనే ఉంది. ఇది బెంగళూరు హైవేకి దగ్గర, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. ఈ స్థలాన్ని, ఈ లొకేషన్ని చించోడ్ విలేజ్, చించోడు గ్రామంలో ఉంది. ఇది హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్కి చేరువలో ఉంది. ట్రిపుల్ ఆర్ అంటారు. ఈ రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరగా ఉండడం వలన ఏమిటి బెనిఫిట్ అంటే, ఇది మూ రీజనల్ రింగ్ రోడ్ని ఎట్లా డెవలప్ చేశారంటే మూడు వందల నలభై కిలోమీటర్ల ఎక్స్ప్రెస్ వేని డిజైన్ చేశారు. అదే రీజనల్ రింగ్ రోడ్. దీనివల్ల కనెక్టివిటీ ఇంప్రూవ్ అవుతుంది. అన్ని ప్రదేశాలకి హైదరాబాద్ బయట కలుసుకోవడానికి, అన్ని రహదారులు కలుసుకోవడానికి, ఇంప్రూవ్ చేసుకోవడానికి బాగుంటుంది. ముఖ్యంగా ట్రాఫిక్ ఇబ్బందులు తొలగించి హాయిగా వాహనాలు వెళ్ళిపోవడానికి ఒక గొప్ప సుగమమైన మార్గాన్ని ఏర్పరుస్తుంది ring road, regional ring road. Economic development కూడా, అంటే ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కూడా ఉపయోగపడుతుంది. హైదరాబాద్కి ఇన్ అండ్ అరౌండ్ ప్రదేశాల్లో కూడా కనెక్టివిటీ ఉంటుంది. జిల్లాల మధ్యలో కూడా కనెక్టివిటీ తెస్తుంది. ఇది సిటీ సెంటర్ నుంచి అన్ని జిల్లాలకి, అన్ని ముఖ్యమైన ప్రదేశాలకి కనెక్టింగ్గా ఉంటుంది, ఒక లింక్గా ఉంటుంది. అందుకు రీజనల్ రింగ్ రోడ్డుకి అంత ప్రాధాన్యత ఉంది. అటువంటి రీజనల్ రింగ్ రోడ్లోనే ఉండే ఈ రియల్ రైజ్ చాలా మేజర్ నేషనల్ హైవేస్లో ఒక నేషనల్ హైవే అయిన బెంగళూరు హైవేకి కనెక్ట్ అయ్యి ఉంది.